Hi sir, welcome to NEOSCHOLARS TUTORIAL. Today topic is Telangana history. TGPSCకి prepare అయ్యే అందరికీ యూస్ఫుల్ కంటెంట్. ఈరోజు తెలంగాణ హిస్టరీ. తెలంగాణ హిస్టరీ అంటే ఏంది? తెలంగాణ హిస్టరీ మొత్తం టాపిక్స్ టోటల్ ఎన్ని? 7 topics. First topic is శాతవాహనులు. శాతవాహనులు ఎక్కడి నుండి వచ్చారు? శాతవాహనులు దక్షిణ భారతదేశం నుండి వచ్చారు. అంటే శాతవాహనులు ఎవరికి ఫాలో అయ్యారు? మెయిన్ మౌర్యుల తర్వాత శాతవాహనులు దక్షిణ భారతదేశంలో అడుగుపెట్టిన విశాలమైన మొదటి రాజవంశం. శాతవాహనులు మొత్తం ఎంతమంది పాలించారు? శాతవాహనులు టోటల్ 30 మంది రాజులు 450 సంవత్సరాలు పాలించారు. శాతవాహనులు ఎక్కడి నుండి వచ్చారు? ఎక్కడి నుండి ఎక్కడి వరకు పరిపాలించారంటే శాతవాహనులు క్రీస్తుపూర్వం 220 నుండి క్రీస్తు శకం 221 వరకు పాలించారు. అయితే శాతవాహనుల మొదటి రాజధాని ఏంటిది? మొదటి రాజధాని ఏంటిదంటే కోటిలింగాల. కోటిలింగాల ఏ జిల్లాలో ఉంది? జగిత్యాల. జగిత్యాల జిల్లా అంటే పాత కరీంనగర్ జిల్లా నుండి వచ్చిందే జగిత్యాల జిల్లా. 3 రాజధానులు. ఫస్ట్ రాజధాని కోటిలింగాల. సెకండ్ రాజధాని ఏంటిది? ప్రతిష్టానపురం. ఎక్కడ ఉన్నది? మహారాష్ట్రలో ఉంది. అండ్ ఇంకో మూడో రాజధాని ఏంది? ధాన్యకటకం. ధాన్యకటకం ఏంటిది? ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ అంటే ధాన్యకటకం ఎక్కడుంది? అమరావతి. అమరావతి దగ్గర ధాన్యకటకం ఉంది. శాతవాహనుల మూల పురుషుడు ఎవరంటే శాతవాహనుడు. శాతవాహనుడు అంటే ఏంది? శాతవాహనుడు అంటే ఏంది? వాహనాన్ని పొందినవాడు అని మీన్. శాతవాహనుల వంశస్థాపకుడు ఎవరు? శాతవాహనుల వంశస్థాపకుడు ఎవరంటే శ్రీ ముఖుడు. శాతవాహనుల అధికార భాష ప్రాకృతం. శాసన భాష కూడా ప్రాకృతం. శాతవాహనుల రాజలాంఛనం సూర్యుడు. శాతవాహనులో గొప్పవారు అంటే గౌతమిపుత్ర శాతకర్ణి.